రాయదుర్గం ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసినట్లు డిఎస్పీ బి.శ్రీనివాసులు తెలిపారు. గురువారం సాయంత్రం 4:30 సమయంలో రాయదుర్గం పట్టణంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. రాజకీయ పార్టీల ప్రతినిధులు, అభ్యర్థులు, ప్రజలు సహకరించినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. మూడంచెల భద్రత ఏర్పాటు చేసి పటిష్టమైన బందోబస్తు చర్యలను చేపట్టినట్లు ఆయన వెల్లడించారు.
ఈరోజు రాయదుర్గం కాన్స్టిట్యుయెన్సీలో మెయిన్ నామినేషన్స్ ప్రక్రియ అంతా కూడా సజావుగా సాగింది. అంత శాంతియుత వాతావరణంలో అన్ని పొలిటికల్ పార్టీ లీడర్సు మరియు ఫాలోయర్సు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు సహకారంతో ఈ యొక్క రాయదుర్గం కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి నామినేషన్స్ ప్రక్రియ పూర్తయింది. ఈ నామినేషన్స్ ప్రక్రియలో ఎక్కడ కూడా ఎలాంటి చిన్న సంఘటన జరగకుండా ప్రజలు మాకు సహకరించినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున పొలిటికల్ లీడర్స్కు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ప్రజలకు, వచ్చినటువంటి నామినేషన్స్ చేయడానికి వచ్చినటువంటి అభ్యర్థులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you. నిన్నటి రోజు భద్రతా వైఫల్యం అనేది జరగలేదు. ఓన్లీ 100 మీటర్స్ వరకు మాత్రమే ఉండాలి. అటువంటి మేము 3 లేయర్స్ సెక్యూరిటీ అరేంజ్ చేయడం జరిగింది. 200 మీటర్స్, 180, 100. కాబట్టి 100 మీటర్స్లో ఎవరు కూడా రాలేదు. ఒకరిద్దరు రిపోర్టర్స్ వస్తే వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసి పంపడం జరిగింది. అది భద్రతా వైఫల్యం కాదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.